Hi, this is Raj. Welcome to Manonetram. ఈ రోజుల్లో ప్రేమ బంధాలు, వివాహ బంధాలు అంత స్ట్రాంగ్గా ఉండటం లేదు. బ్రేకప్, డివోర్స్ వంటివి ఎక్కువ అయిపోయాయి. టీనేజ్లోకి రాగానే చాలామందిలో ప్రేమలో పడ్డం, ఇద్దరి మధ్య తేడా వచ్చి విడిపోవడం, ఇక పెళ్ళైన కొద్ది రోజులకే ఆ జంట మధ్య గొడవలు జరగడం, ఫైనల్గా ఆ విషయం డివోర్స్ వరకు వెళ్ళడం కామన్ అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో బ్రేకప్, డివోర్స్ అయిన వారు సిచ్యువేషన్ ఎలా డీల్ చేయాలి, మానసికంగా ఎదురయ్యే సమస్యల వంటి వాటి గురించి వివరించడానికి YKTV స్టూడియోకి సైకాలజిస్ట్ రాధిక వచ్చారు. ఆమెతో మాట్లాడి బ్రేకప్, డివోర్స్కి కారణాలు, వాటి వల్ల వచ్చే సమస్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Good evening ma'am.
నమస్తే అండి.
ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఇక ప్రేమ అనేది ఎంతటి మధురానుభూతుల్ని పంచుతుందో, విఫలమైతే అంతకంటే ఎక్కువ బాధను కూడా ఇస్తూ ఉంటుంది. మరి ఈ విఫలమైనప్పుడు క్షణికావేశానికి లోనైతే వారి జీవితమే ప్రశ్నార్థకం అవుతుంది. అయితే మరి ప్రస్తుతం ఈ టాపిక్ డిస్కస్ చేయడం ఎందుకు ఇంత అవసరం అంటారు?
ఈ మన టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా, మనం ఎంత అడ్వాన్స్డ్‌గా ఉన్నా, బ్రేకప్, డివోర్స్ అనేవి ఈ రోజుల్లో కూడా అందరూ మాట్లాడడానికి మొహమాట పడే విషయాలే. సో, వాళ్ళు ఎవరికీ చెప్పుకోక వాళ్ళ బాధలన్నీ లోపలే సైలెంట్‌గా ఉండి, ఒంటరిగా ఉండి, ఎక్కువ మెంటల్ టెన్షన్‌కి లోనవుతారనమాట.
ఓకే మేడం, అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఈ రోజుల్లో ఈ బ్రేకప్ అనేది, డివర్స్ అనేది యువతలు ఎందుకు ఎక్కువ అయిపోతున్నాయి అంటారు?
ఈ రోజుల్లో యువత ఒక రిలేషన్‌కి కమిట్ అయ్యి ఉండట్లేదు. మల్టిపుల్ రిలేషన్స్‌ని చూస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళలో ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీ ఎక్కువగా ఉంది. ఆ ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీ ఎందుకుంటుంది అంటే సోషల్ మీడియా కంపారిజన్ ఒకటి, యాంగర్ ఇష్యూస్, తర్వాత అన్‌రియల్ ఎక్స్‌పెక్టేషన్స్, ఫాస్ట్ జనరేషన్. మనకన్నీ స్విగ్గీ, ఇన్‌స్టామార్ట్‌లో 1 మినిట్‌లో వచ్చేయడం, బ్లింకిట్ అన్నీ. అంటే సోషల్ మీడియాలో ఏదన్నా మనం పోస్ట్ పెడితే 1 మినిట్‌లో లైక్‌లు ఇన్‌స్టెంట్‌గా వాళ్ళ రియాక్షన్స్ అన్నిటికీ అలవాటు పడిపోయి, వాళ్ళ పార్ట్నర్ నుంచి కూడా వీళ్ళు ఏదన్నా చెప్తే ఇన్‌స్టెంట్‌గా రియాక్షన్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. వెయిటింగ్, పేషెన్స్ తగ్గిపోయాయన్నమాట. వాళ్ళ కమ్యూనికేషన్ గ్యాప్‌లు, స్ట్రెస్, కెరీర్ ప్రెషర్ వీటన్నిటి వల్ల ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీ వల్ల మన యూత్‌లో ఇప్పుడు బ్రేకప్స్ ఎక్కువయ్యాయని చెప్పొచ్చు.
అంటే సోషల్ మీడియా బాగా విపరీతంగా ప్రభావం చూపుతుందంటారా?
ఖచ్చితంగా. ఒక రీల్ ఏదో చూస్తారు. వాళ్ళ పార్ట్నర్‌కి చూపిస్తారు. ఇప్పుడు కొత్తగా అదో ట్రెండ్ అనమాట. చూడండి వీళ్ళు ఎలా చేశారో మనం కూడా చేద్దామని. కొంచెం మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారు? ఇదేదో పెయిడ్ ప్రమోషన్ అయ్యి ఉంటుంది. లేదా ఫాలోవర్స్ కోసం ఇలా చేసుంటారని వాళ్ళు చెప్తారు.
అదే.
అది.
ఇక అయితే ఈ బ్రేకప్, డివర్స్కి అసలు ఇందులో ఒక రిలేషన్లో ఉన్నప్పుడు అది టాక్సిక్ అని మనం ఎలా కనిపెట్టడం?
చాలా సింపుల్ అండి. ఒక చిన్న ఎగ్జాంపుల్, రీసెంట్గా వచ్చిన గర్ల్ ఫ్రెండ్ మూవీ. అందులో రష్మికని అతను ఎలాగా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తాడు, కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాడు.
ఓకే.
తనకు ఆ నేచర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే చైల్డ్హుడ్ ఇష్యూస్ నుంచి. తను వాళ్ళ ఫాదర్ని వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ని అలాగే ట్రీట్ చేయడం చూశాడు. వాళ్ళ మదర్ మొత్తం అన్నిటికీ ఒబే చేయడం, ఒకవేళ ఒబే చేయకపోతే అబ్యూజ్ చేయడం, ఇవన్నీ తను చూశాడు. కాబట్టి టాక్సిక్ బిహేవియర్ ఎలా అంటే కంప్లీట్గా వాళ్ళని కంట్రోల్ చేస్తారు, మ్యానిపులేట్ చేస్తారు, వాళ్ళ బౌండరీస్ క్రాస్ చేసి అతిగా ఇంటర్ఫీర్ అవుతారు. పార్ట్నర్ విషయంలో అతిగా ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళని మ్యానిపులేట్ చేస్తారనమాట. వీళ్ళు ఏదైనా ఒపీనియన్స్ చెప్పడానికి ట్రై చేసినా నువ్వు కరెక్ట్ కాదు, నాదే కరెక్ట్, నేను చెప్పినట్టే వినాలి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, నీ ఫోను ఎవరితో చాట్ చేస్తున్నావు, ఇలాంటి బిహేవియర్ని మనం టాక్సిక్గా ఐడెంటిఫై చేయొచ్చు.
అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులే మనల్ని ప్రభావితం చేస్తున్నాయి అంటారు. మన ఇంట్లో పరిస్థితులు.
వాళ్ళ బ్రాటప్, మెయిన్గా వాళ్ళ చైల్డ్హుడ్ బ్రాటప్, కొన్ని మెంటల్ డిజార్డర్స్లో కూడా ఇలా టాక్సిక్గా బిహేవ్ చేస్తుంటారు.
అయితే మేడం, ఇక ఈ బ్రేకప్ అండ్ డివోర్స్ తర్వాత అసలు వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది?
చాలామంది ఎక్కువగా లోన్లీగా ఫీల్ అవుతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా రియాక్ట్ అవుతుంటారు. ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తారు, డిప్రెషన్లోకి, యాంగ్జైటీకి లోన్ అవుతారు. కొంతమందిలో మనం పానిక్ అటాక్స్ కూడా చూస్తుంటాం. అంటే సడన్గా ఎక్కువ చెమట పోసేసి పాల్పిటేషన్స్ వచ్చేసి ఏం చేయాలో తెలియక అలా దిగులుగా కూర్చుని ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తారు. స్లీప్ డిస్టర్బెన్స్ ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ నిద్రపోలేరు. సోషల్ విడ్రాల్ అంటాం మనం, అంటే బయటికి ఎక్కడికి కలవడానికి ఇష్టపడరు వాళ్ళు. ఎవరితో ఏవి మాట్లాడడానికి, షేర్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించారు అనమాట. ఎమోషనల్ విడ్రాల్ సిమ్టమ్స్ అంటాం అనమాట మనం దీన్ని.
మరి ఇలాంటప్పుడు మనం ఈ స్టేజ్లో బ్రేకప్ అండ్ డివోర్స్ తర్వాత మనం తీసుకోవాల్సిన మొదటి స్టెప్ ఏంటంటారు?
ఫస్ట్ స్టెప్ వాళ్ళని అసలు కంప్లీట్గా ఇగ్నోర్ చేయడం. ఎవరితో అయితే మనకి బ్రేకప్ అయింది లేదా డివోర్స్ తీసుకున్నాము, కంప్లీట్గా వాళ్ళతో కాంటాక్ట్, నో కాంటాక్ట్ అనమాట. నో కాంటాక్ట్ అనేది ఒక పాలసీగా పెట్టుకోవాలి. వాళ్ళ సోషల్ మీడియాలో మనం చెక్ చేస్తూ ఉండడం, ఎందుకంటే అవి మనకి ట్రిగ్గర్స్ అయిపోతాయి. వాళ్ళ సోషల్ మీడియా మనం చెక్ చేస్తుంటే అవి మనకి ట్రిగ్గర్ పాయింట్గా అయిపోతాయి. కంప్లీట్గా ఒక సపోర్ట్ సిస్టమ్ ఫామ్ చేసుకోవాలి. మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ లేదా ఒక ఎక్స్పర్ట్ థెరపిస్ట్, వీళ్ళని మన సపోర్ట్ సిస్టమ్గా పెట్టుకోవాలి. మన విషయాలు ఊరికే అందరితో షేర్ చేసుకుంటూ ఉండకుండా మనకంటూ ఒక బౌండరీ పెట్టుకోవాలి. సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకంటూ ఒక డైలీ రొటీన్ సెట్ చేసుకోవాలి. మన నిద్ర, మన ఫుడ్, మన ఫిజికల్ యాక్టివిటీస్, అది అన్నిటికన్నా చాలా ముఖ్యం అన్నమాట. అలాగే జర్నలింగ్, అంటే మీ మనసులో ఉన్న భావాల్ని ఎవరితో అయినా వీలుంటే పంచుకోవడం, లేదంటే రాసుకోవడం. మన మనసులో ఉన్న ఎక్స్ప్రెషన్ బయటికి రాకపోతే అది పైలప్ అయిపోయి ఒకేసారి బర్న్ అవుట్, బర్స్ట్ అవుట్కి దారితీస్తుంది అనమాట.
అయితే ఇప్పుడు మన విడాకులు మన జీవితంలో వైఫల్యం కాదు, ఒక రకమైన సానుకూల మార్పు అంటూ కూడా కొంతమంది అంటుంటారు. దీన్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు?
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా టాక్సిక్ రిలేషన్, అవతల వ్యక్తి మనల్ని ఎంత బాధ పెడుతున్నా నా రాతింతే, నా గతింతే, నాకు బాగాలేదులే, నా రాతే బాగాలేదు, నా వల్లే ఏదో పొరపాటు జరిగింది, నాకు మంచిగా రాసుంటే ఇలా అయ్యేది కాదు కదా అని సెల్ఫ్ బ్లేమ్ చేసుకోకుండా ఎంతవరకు వాళ్ళ వల్ల మన పర్సనల్ లైఫ్ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, మన ఎదుగుదలకి ఎంతవరకు ఇది బ్రేక్ వేస్తుంది. నేనేదో జాబ్లో కెరీర్లో చక్కగా సెట్ అవుదాం అనుకుని ఉన్నతంగా ఆశయాలు పెట్టుకుంటే ఈ రిలేషన్ వల్ల ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా ఎక్కడికక్కడ ఆగిపోయి రోజు ఎమోషనల్ డ్రైన్ అయిపోతుంటే అప్పుడు మనం ఐడెంటిఫై చేయాలి. సో ఇది టాక్సిక్ రిలేషన్గా ఐడెంటిఫై చేసి ఎంత తొందరగా దాంట్లోంచి బయటికి రావడానికి ట్రై చేస్తే అంత మంచిది.
నిజంగా ఇది అంత ఈజీగా బయటికి రావడం? అంత త్వరగా ఏ పని కాదు కదా మేడం.
అందుకని ఒక్కసారిగా జరిగితే దాన్ని మనం టాక్సిక్ అనం. ఇదే ప్యాటర్న్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటే అప్పుడు మనం టాక్సిక్గా ఐడెంటిఫై చేయాలి. ఎలా వదిలించుకోవాలి అంటే నెమ్మదిగా బౌండరీస్ సెట్ చేసుకోవాలి. ఇమీడియట్గా బ్రేకప్ అంటే వాళ్ళు ఏదన్నా అగ్రెసివ్ అయిపోయి ఇప్పుడు ఆ యాసిడ్ పోయడాలు, చంపేయడాలు, పొడి చేయడాలు ఇవన్నీ అందుకే జరుగుతున్నాయి.
ఓకే.
అలా కాకుండా వాళ్ళకి మనం బౌండరీ సెట్ చేయాలన్నమాట. నాకు ఇలా ఉంటే నచ్చట్లేదు, నువ్వు ఇలా చేయడం వల్ల నేను ఇలా ఇంపాక్ట్ అవుతున్నాను, నా కెరీర్ ఇంపాక్ట్ అవుతుంది, నా డైలీ లైఫ్ ఇంపాక్ట్ అవుతుంది అని నెమ్మదిగా పొలైట్గా వాళ్ళకి చెప్పడం మనం ప్రాక్టీస్ చేయాలి. మన విషయాల్లో ఎక్కువగా వాళ్ళు ఇంటర్ఫీర్ అవ్వకుండా మనం ఒక చర్య తీసుకోగలగాలి. అప్పుడు ఇంకా వీలవ్వట్లేదు, వాళ్ళ నుంచి ఏ చేంజ్ రావట్లేదు, మనం ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా సరే అవతల వ్యక్తి మారట్లేదు, మనల్ని అర్థం చేసుకోవట్లేదు, కమ్యూనికేషన్ గ్యాప్ వస్తూనే ఉంది, గొడవలు అవుతూనే ఉన్నాయి, ఇలా అనుకున్నప్పుడు ఎవరి సలహా అన్నా తీసుకొని చక్కగా ఆ రిలేషన్లోంచి బయటికి రావడమే బెటర్. కాకపోతే ఇది స్లో ప్రాసెస్, ఒక్కసారిగా ఇమీడియట్గా అయ్యేది కాదు. మనం అలా ఇమీడియట్ యాక్షన్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా వేరే రియాక్షన్ చూపిస్తారనమాట.
అయితే ఇప్పుడు పెళ్ళంటే ఎంతో ఆర్భాటంగా చేసుకుంటూ ఉంటారు. అట్ the same time అదే విడాకులు అంటే ఎంతో గుట్టు చప్పుడు కాకుండానే దాన్ని క్లోజ్ చేస్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే ఇందుకు కారణం మనకి సమాజం నుంచి ఎదురయ్యే విమర్శలు కానీ, అపహేళనలు కానీ ఇలా ఏదైనా అవ్వచ్చు. అయితే చాలామంది మహిళలు వీటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. మౌనం కూడా పాటిస్తున్నారు దీనిపై. అయితే దీని మీద వాళ్ళు మాట్లాడాలంటే ఏం చేయాలంటారు?
సమాజం మీద మనం ఆపోజిట్ ఒపీనియన్ అంటే వాళ్ళని వ్యతిరేకత పెంచుకోకుండా, సొసైటీ మీద వ్యతిరేకత పెంచుకోకుండా వాళ్ళని మనం ఎలా హ్యాండిల్ చేయాలి, మన సొసైటల్ జడ్జిమెంట్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలనే దాని మీదే మన ఎమోషనల్ కెపాసిటీ ఆధారపడి ఉంటుంది. ఒక బౌండరీ లైన్ పెట్టుకోవాలి సొసైటీకి. నేను ఇప్పుడే ఈ రిలేషన్లోంచి బయటకు వచ్చాను, నేను హీల్ అవుతున్నాను అని వాళ్ళకి పొలైట్గా చెప్పగలగాలి చుట్టూ ఉన్న సొసైటీకి. నా విషయాల్లో ఎక్కువగా ఇంటర్ఫీర్ అవ్వద్దు అని ఒక ఇండైరెక్ట్ మెసేజ్ ఇవ్వగలగాలి వాళ్ళకి. తర్వాత ఓన్లీ మన సన్నిహితులకు మాత్రమే మన గురించి చెప్పాలి. కనిపించిన ప్రతి ఒక్కరికి మనం ఏదో బాధలో ఉన్నాం కదా అని మీరు ఎలా ఉన్నారు అంటే మన స్టోరీ అంతా చెప్పేసుకుని ఓవర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు. ఓవర్ షేరింగ్ అంటాం, ఓవర్ షేరింగ్ చేయక్కర్లేదు. ఓన్లీ మన సపోర్ట్ సిస్టమ్కి మాత్రమే మన విషయాలు షేర్ చేసుకుని ఒక బౌండరీ పెట్టుకుంటే సొసైటల్ జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుందంటే కంపారిజన్ వల్ల వస్తుంది. అంటే మా కజిన్స్ బాగానే ఉన్నారు, మా రిలేటివ్స్ బాగానే ఉన్నారు, నా ఫ్రెండ్స్ బాగానే ఉన్నారు, నాకే ఎందుకు ఇలా అయింది, లేకపోతే సోషల్ వ్యాలిడేషన్ కోసం ఎదురు చూస్తారు. నేను చేసిన పని కరెక్ట్ అని నా చుట్టూ ఉన్న వాళ్ళు ఒప్పుకోవాలి, నేను ఇలా చేస్తే వీళ్ళు నన్ను తప్పుగా చూస్తారేమో, రేపు ఏదన్నా బయటికి వెళ్తే నువ్వే నీ వల్లే ఇలా అయిందని అంటారేమో.
అంటే ప్రేమలో విఫలమైన అమ్మాయిలు కూడా తమలో ఏం లోపాలు ఉన్నాయని చాలా ఎక్కువ ఎత్తుక్కుంటుంటారంట కదా.
సెల్ఫ్ బ్లేమింగ్ మొదలవుతుంది. ఫస్ట్ ఏదన్నా రిలేషన్ ఫెయిల్ అవుతే అది యువత బ్రేకప్ కావచ్చు, ఫ్యామిలీ డివోర్స్ కావచ్చు, సెల్ఫ్ బ్లేమింగ్ చేసుకుంటారు. నేను ఇలా మాట్లాడడం వల్లే ఇలా అయిందేమో, నేను ఆ రోజు అలా అనకుండా పోతే ఇలా అవ్వదు, ఇలా అయ్యి ఉండకపోవచ్చు బహుశా, ఆ రోజు నేను అలా చేసి ఉండకపోతే అని ముందు ఫస్ట్ సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటారు. ఆ సెల్ఫ్ బ్లేమ్ వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. ఈ రెండు జరగడం వల్ల మనుషులు ఇంకా కాన్ఫిడెన్స్ లేని వాళ్ళు బయటికి రాలేరు కదా. అందుకని డివోర్స్ ఇంకా మనకి ఒక టబూలానే ఉంది మన సొసైటీలో. దానివల్ల బయటికి చెప్పడానికి ఇష్టపడరు.
అయితే అట్ the same time ఈ డివోర్స్ తీసుకున్నప్పుడు కూడా చాలామంది తల్లిదండ్రులు కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉండట్లేదని తెలుస్తుంది మనం చూస్తూ ఉంటే. దీనికి ఏమంటారు?
ఎందుకంటే పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్ ఒకలా ఉంటుంది, వాళ్ళ జనరేషన్ వేరు, వీళ్ళ జనరేషన్ వేరు, వాళ్ళ ఐడియాలజీ వేరు, వీళ్ళ ఐడియాలజీ వేరు. ఎంత మనం పిల్లల్ని చిన్నప్పటి నుంచి మన పద్ధతులతో, మన ఇంటి అలవాట్లతో, మన వీటితో పెంచినా సరే పిల్లలు పెరిగే వాతావరణం in the sense school, college, peer group, వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ వల్ల, సోషల్ మీడియా వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. సో వాళ్ళు పేరెంట్స్ కన్నా ఇంకొక కొత్త రకమైన ఐడియాలజీ డెవలప్ చేసుకుంటారు. ఆ ఐడియాలజీ ప్రకారంగానే వాళ్ళు ఆలోచిస్తారు. పేరెంట్స్కి ఏమనిపిస్తుంది, మనం ఇంత చక్కగా, ఇంత సాంప్రదాయంగా, ఇంతలాగా పెంచాం కదా, వీళ్ళు నా మాట వినలేదని పేరెంట్స్ హర్ట్ అవుతారు. వాళ్ళు ఎందుకు సఫర్ అవుతున్నారో అర్థం చేసుకోకుండా నా మాట వినట్లేదు, నేను చేసిన పెళ్ళి, నేను చూసిన సంబంధాన్ని మా అమ్మాయి వద్దంటుంది అనుకుంటారే తప్ప వాళ్ళ వైపు నుంచి ఆలోచించాలి. ఎంపతి, కొంచెం ఎంపతి చూపించి పిల్లల వైపు నుంచి ఆలోచిస్తే మనం పిల్లల పట్ల అంత క్రూయల్టీగా లేకపోతే కోపంగా ఉండాల్సిన అవసరం లేదు.
మీరు తల్లిదండ్రులకు ఎలాంటి సూచనలు ఇస్తారు ఈ డివోర్స్ విషయంలో?
ఏదైనా ఒక రిలేషన్షిప్ బ్రేక్ అవ్వాలంటే వాళ్ళు చాలాసార్లు ఆలోచిస్తారు. ఇమీడియట్గా వెంటనే ఒక చిన్న తగాదకో, ఒక చిన్న గొడవకో, ఒక చిన్న గిఫ్టో సర్ప్రైజో రాలేదనో బ్రేకప్ దాకా లేకపోతే డైవర్స్ దాకా వాళ్ళు వెళ్ళరు. అంత డెసిషన్ తీసుకున్నారంటే ఒక ఎక్స్పర్ట్ సలహా తీసుకుని అనలైజ్ చేయాలి, సిచ్యువేషన్ని అనలైజ్ చేయాలి. ఎంతవరకు కరెక్ట్, తన ఆలోచన విధానం కరెక్టేనా, అవతల వాళ్ళ నుంచి తప్పు జరిగిందా, వీళ్ళ వైపు నుంచి ఏమన్నా ఫాల్ట్ ఉందా, కరెక్షన్ చేసుకుంటానికి పేరెంట్స్ సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేశాక కూడా అది ఇంకా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఎఫెక్ట్ అవుతున్నారు, టాక్సిక్ రిలేషన్, కంటిన్యూస్గా వీళ్ళు ఎమోషనల్గా డ్రైన్ అవుతున్నారు, వీళ్ళ వల్ల ఏం అవ్వట్లేదు అంటే కౌన్సిలింగ్ తీసుకుని ఒక family counselling, relationship expert guide తీసుకున్నాక కూడా వీళ్ళు అవ్వట్లేదంటే ఖచ్చితంగా పేరెంట్స్ పిల్లలకి సపోర్ట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది.
అయితే చాలామంది తల్లిదండ్రులు పరువు ఎక్కడ పోతుంది అనే ఆలోచనతో కూడా వాళ్ళ పిల్లలకి సపోర్ట్ చేయకుండా ఉంటుంటారు మనం చూస్తూ ఉంటే. దీనికి ఏమంటారు?
పిల్లలు మన పరువు అనేది ఓన్లీ ఒక పెళ్లితోనో ఒక గ్రాండ్ వెడ్డింగ్తోనో డిసైడ్ అయ్యి ఉండదు. అదే డివోర్స్ అయిన అమ్మాయి సక్సెస్ఫుల్ అయ్యి చక్కగా తనకంటూ ఒక స్కిల్ డెవలప్ చేసుకుని తన కెరీర్ బిల్డ్ చేసుకుని మనశ్శాంతిగా ఉండడం ముఖ్యం కదా. అన్నిటికన్నా మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కదా పిల్లల్ని చూసి వాళ్ళకి అన్ని కంఫర్ట్స్ ఇచ్చి ఇంతలా చేస్తుంది. ఆ మనశ్శాంతి వాళ్ళ లైఫ్లో కరువైనప్పుడు ఇంకా దేని గురించి ఆలోచించాలి మనం?
ఇది నిజంగానే మనశ్శాంతి కోసమే అమ్మాయిలు అలా విడిపోతున్నారంటారా మీరు?
మనశ్శాంతి అంటే ఈ రోజుల్లో కొంచెం కమ్యూనికేషన్స్ గ్యాప్ ఉన్నాయి పిల్లల మధ్యలో, యువత కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ కావచ్చు, ఎవరికైనా సరే కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ జరుగుతుంది ఈ రోజుల్లో. ఫోన్ అనేది పెద్ద డిస్ట్రాక్టింగ్ ఫ్యాక్టర్ ఏ ఫ్యామిలీలో అయినా సరే.
యాహ్! అవును.
ఎమోషనల్గా వాళ్ళు కనెక్ట్ అవ్వట్లేదు. ఫిజికల్గా ఒక దగ్గర ఉంటున్నారు కానీ ఎమోషనల్గా దూరంగా ఉంటున్నారు. తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళకి అన్రియల్ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి ఈ జనరేషన్ వాళ్ళకి ఎక్కువగా. ఒకప్పుడు ఇవన్నీ లేవన్నమాట.
అయితే ఇక ఈ బ్రేకప్ తర్వాత కూడా చాలామంది ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు. దీన్ని మనం ఎలా ఆపాలి అంటారు?
ఓవర్ థింకింగ్ ఎప్పుడు మొదలవుతుందంటే మన బ్రెయిన్ ఖాళీగా ఉండి ఏదన్నా యాంగ్షియస్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనకు వచ్చే ఎక్సెస్ థాట్స్ని ఓవర్ థింకింగ్ అంటాం మనం. ఓవర్ థింకింగ్ ఎలా బ్రేక్ చేయాలంటే ఫస్ట్ స్టాప్ టెక్నిక్ అంటాం దాన్ని.
అసలు ఎందుకు ఇంత తీవ్రమవుతాయి అంటారు ఈ ఓవర్ థింకింగ్స్ అనేది?
ఎందుకంటే వాళ్ళు అప్పటి వరకు ఒక రిలేషన్లో ఉండి కొంచెం బిజీగా ఉండి ఏదో వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. ఒక్కసారిగా ఆ రిలేషన్ బ్రేక్ అయిపోయి వీళ్ళకి ఒక ఎంప్టీ స్పేస్, ఏం చేయాలో తెలీదు, ఎలా హ్యాండిల్ చేయాలో తెలీదు, ఎవరి సపోర్టు లేదు, బయటికి రాలేరు, ఎవరికి చెప్పుకోలేరు, దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు? అప్పుడు ఓవర్ థింకింగ్ మొదలవుతుంది అనమాట.
ఓకే.
ఖాళీగా ఉన్నప్పుడు ఓవర్ థింకింగ్ మొదలవుతుంది, సెల్ఫ్ బ్లేమ్ వల్ల ఓవర్ థింకింగ్ మొదలవుతుంది. మనం మెంటల్గానే ఏదైనా నెగిటివ్ థాట్ వచ్చినప్పుడు స్టాప్ అని మనకు మనం ఒక సిగ్నల్ ఇచ్చుకోవాలి లోపలే, బయటికి చెప్పక్కర్లేదు. అప్పుడు ఆ నిమిషం వరకు ఒక పాజ్ ఏర్పడుతుంది ఆ ఆలోచనకి. దాని తర్వాత షెడ్యూల్డ్ థింకింగ్ అంటాం. అంటే ఏదన్నా ఆలోచన పదే పదే రిపీటెడ్గా దాన్ని రుమినేషన్ అంటాం.
ఈ పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ అంటారు, అదేనా మేడం ఇదేమైనా?
పోస్ట్ ఒక ట్రామా అంటే ఎవరైనా ఒక మనకి క్లోజ్ రిలేటివ్ లాస్, లేదంటే యాక్సిడెంటల్ డెత్, బిట్రేయల్, మనల్ని మోసం చేయడం, లేదా ఇలాగే డివోర్స్ ఏదైనా అయినప్పుడు మన బ్రెయిన్కి వచ్చే రియాక్షన్ని ట్రామా అంటాం.
ఓకే.
ఆ బ్రెయిన్ రియాక్షన్ ఎమోషనల్ పెయిన్, అది ఆ పెయిన్ని పోస్ట్ ట్రామా అంటే ట్రామా తర్వాత వచ్చే ఎమోషనల్ పెయిన్ని పోస్ట్ ట్రామాటిక్ ఇన్సిడెంట్ అంటాం మనం.
ఇన్సిడెంట్, దాని రికవరీ, emotional stress.
దాన్ని recovery.
Okay.
Recovery ఎలా చేసుకోవంటే మన సెల్ఫ్ కేర్ తీసుకోవడం ద్వారా. ఫస్ట్ మనకు వచ్చిన ఎమోషన్స్ని యాక్సెప్ట్ చేయాలి. చాలామంది ఏదైనా ఇన్సిడెంట్ జరిగాక ఎలా ఉన్నావు అని ఎవరన్నా పలకరిస్తే I'm fine, I'm okay, doing good అని సింపుల్గా చెప్పేస్తుంటారు. నిజానికి వాళ్ళ లోపల ఎంత బాధ ఉంది, ఎంత ఎంప్టీనెస్ ఉంది, వాళ్ళు ఎంత స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారు, ఎంత యాంగ్జైటీ తీసుకుంటున్నారు అనేది బయటకు ఎక్స్ప్రెస్ చేయరు అనమాట.
మరి వీళ్ళని బయటికి తీసుకురావడానికి తల్లిదండ్రులతో పాటు కూడా ఈ స్నేహితులు కూడా ఎలాంటి చేయొచ్చు అంటారు?
సపోర్ట్ ఎలా ఇవ్వాలంటే ఫ్రెండ్స్ వీళ్ళు కంటిన్యూస్గా నేను చేసింది కరెక్టేనా, నేను తప్పుగా మాట్లాడానా, లేకపోతే నా వల్ల ఇలా అయిందా అన్న వాళ్ళు అనినప్పుడు ఆ సిచ్యువేషన్లో వీళ్ళు కొంచెం వ్యాలిడేట్ చేస్తే బాగుంటుంది.
సపోర్ట్.
ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, కౌన్సిలర్ కానీ ఎవరైనా సరే ఉన్న సిచ్యువేషన్ని నువ్వు చేసింది తప్పేం కాదు, లేకపోతే నీ సిచ్యువేషన్ ఎప్పటికీ ఇలాగే ఉండదు అని కొంచెం వాళ్ళకి వ్యాలిడేషన్ ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ ఇస్తే వాళ్ళ ఆ ఎఫర్మేషన్స్ వల్ల కొంచెం వాళ్ళు ఆలోచించుకోగలుగుతారు. ఆలోచించుకోవడం వల్ల దాని నుంచి బయటపడగలుగుతారు.
ఓకే మేడం, ఇక ఈ ప్రేమ అనేది కూడా ఎప్పుడు ఎవరి మీద ఎప్పుడు ఎలా పుడుతుందో మనం చెప్పలేం. అయితే దీన్ని ఎంతవరకు తీసుకెళ్ళాలనేది ఈ ఎవరైతే జంట ఉన్నారో వారి యొక్క మానసిక పరిణితి కానీ ఒకరినొకరు అర్థం చేసుకునే దాని మీదే ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు వివిధ కారణాల వల్ల ఈ మధ్య అందరూ విడిపోతున్నారు. అయితే ఈ ప్రభావం వాళ్ళ పిల్లల మీద ఎలా పడుతుంది? అలా పడినప్పుడు అదే తల్లిదండ్రులు ఈ పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఏమంటారు?
ఏదైనా కారణాల వల్ల పిల్లలు ఉన్నాక కూడా ఒక జంట ఏదైనా విడిపోతే ఆ పిల్లలకి అది ఒక ఎమోషనల్ ఎర్త్క్వేక్ అని చెప్పచ్చు. అంటే వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నా సరే వాళ్ళు దాన్ని తీసుకోలేరు పిల్లలు. సో పిల్లల ఏజ్ని బట్టి వాళ్ళ అప్రాప్రియేట్గా ఉన్న సిచ్యువేషన్ని వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. సిచ్యువేషన్ ఎంతవరకు వాళ్ళు అర్థం చేసుకుంటారో అంతవరకు మనం ప్రయత్నించి చెప్పగలగాలి. పిల్లలు ఏం చేస్తారంటే మా వల్ల ఏమన్నా అయిందేమో, కొంచెం మెచ్యూరిటీ ఉన్న పిల్లలు మా వల్ల ఇలా గొడవ వచ్చిందేమో అని వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకుంటారు. సో పిల్లలకి చెప్పాలి, మీ వల్ల ఏ తప్పు జరగలేదని. మనం వాళ్ళకి సెక్యూరిటీ, వాళ్ళకి ఒక సేఫ్టీ, వాళ్ళకి ఒక రెసిలియన్స్ ఇస్తూ ఉండాలన్నమాట.
అంటే వాళ్ళ భవిష్యత్తుని కాపాడడానికి ఈ తల్లిదండ్రులు ఒకవేళ విడిపోయినప్పటికీ ఎలా ఉండాలి? ఫ్రెండ్స్లా ఉండాలంటారా?
కొన్ని విషయాల్లో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే తప్పదు. ఆ ఎమోషనల్ సేఫ్టీ అనేది బోత్ ఫాదర్ మదర్ నుంచి రావాల్సి ఉంటుంది. అవసరమైనప్పుడు ఇద్దరి ప్రెజెన్స్ ఉంటేనే బెటర్. మనం సెలబ్రిటీ కపుల్ని చూస్తుంటాం, చాలామందిని చూస్తుంటాము. వాళ్ళు విడిపోయినా సరే పిల్లలకి ఏదన్నా యాన్యువల్ డే ఉంది, వాళ్ళు ఏదైనా ట్రిప్కి వెళ్తున్నారు, ఏదైనా గ్రాడ్యుయేషన్ ఉంది, లేదా వాళ్ళ లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ మ్యారేజ్ లాంటి మూమెంట్స్ జరుగుతున్నాయి, విడిపోయిన కపుల్ కూడా చక్కగా వచ్చి ఆ అకేషన్ని జరిపించేస్తున్నారు కదా.
ఓకే.
సో అలాంటివి మనం కొంచెం ఆ ఒక్క మూమెంట్లో పిల్లలకి సపోర్ట్ చేయగలిగితే అట్లీస్ట్ వాళ్ళు సేఫ్టీగా ఫీల్ అవుతారు పిల్లలు.
ఓకే మేడం, ముఖ్యంగా ఇప్పుడు ఈ డివర్స్ అనేది మనం చూస్తున్నాం, ఈ బ్రేకప్స్ అనేది కూడా ఎక్కువ పెళ్ళైన వాళ్ళకంటే కూడా ఎక్కువ ఈ టీనేజర్స్లో ఎక్కువ కనపడుతున్నాయి. వీళ్ళకి మనం ఏమంటాం?
టీనేజర్స్లో ఇందాక చెప్పుకున్నట్టు ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీ వల్లే జరుగుతుందన్నమాట. ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీ దేనికి? వీళ్ళు స్ట్రెస్, కెరీర్ ప్రెషరు, తొందరగా అంటే కోపం ఎక్కువ, పేషెన్స్ తక్కువ ఇప్పుడున్న జనరేషన్కి, సోషల్ మీడియా కంపారిజన్స్, దీనివల్ల వాళ్ళ చైల్డ్హుడ్ ఇష్యూస్, వాళ్ళ చిన్నప్పుడు ఇంట్లో పెరిగిన వాతావరణం వల్ల, వీటన్నిటి వల్ల పార్ట్నర్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా క్లియర్ కమ్యూనికేషన్ ఉండట్లేదు. అంటే నీకు ఆ అమ్మాయి నుంచి ఏం కావాలి, నీకు ఆ అబ్బాయి నుంచి ఏం కావాలి, ఈ పాయింట్ కూడా ఒకరికొకరు కన్వే చేసుకోలేకపోతున్నారు. డేటింగ్ యాప్స్ ద్వారా ఎవరో పరిచయం అవుతున్నారు, హాయ్ హలో అనుకుని ఆ కాన్వర్జేషన్ ముందుకెళ్ళి అదే రిలేషన్ అనుకుంటున్నారు. ఎంతవరకు నిజము, ఎంతవరకు ఆ కంటెంట్ మనం నమ్మచ్చు, ఎంతవరకు సోషల్ మీడియాకి మనం వాల్యుయేషన్ ఇవ్వచ్చు, ఇవన్నీ ఆలోచించాలి కదా. అందుకే రిలేషన్స్ మల్టిపుల్ అయిపోతుంది.
అదే అట్ the same time కూడా మనం చూస్తే సోషల్ మీడియాలో కూడా ఎక్స్పోజ్ చేయడానికి వాళ్ళు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. అరే బ్రేకప్ అయిపోయానని చెప్తున్నారు ఎక్కువగా సోషల్ మీడియా ద్వారా. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇది ఒక సింపతి గెయిన్ ఫ్యాక్టర్ అనమాట, అటెన్షన్ డ్రా చేయడం. నాకు ఇలా అయిందంటే ఎక్కువ మంది నా వైపు చూస్తారు, లేదా నాకేదో ఫాలోవర్స్ పెరుగుతారు, నెగిటివ్ సింపతి. మంచివి చేసి అచీవ్ చేస్తే ఫాలోవర్స్ పెరిగితే అది మంచిది, అది నెగిటివ్గా వీళ్ళు అటెన్షన్ డ్రా చేస్తున్నారు అనమాట. సో దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. మీరేదో సింపతి గెయిన్ చేయడం వల్ల మీ పర్సనాలిటీకి ఎటువంటి ఉపయోగం ఉండదు, మీ కెరీర్కి ఎటువంటి ఉపయోగం ఉండదు. ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని ఒక ఎక్స్పర్ట్ సలహా తీసుకుని ఎలా బయటకు వచ్చి ముందుకెళ్ళాలని చూసుకోవాలి తప్ప, వాట్సాప్ స్టేటస్లు పెట్టడం ద్వారానో, సాడ్ సాంగ్స్ పోస్ట్ చేయడం ద్వారానో ఎటువంటి ఉపయోగం ఉండదు.
అయితే మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో డివోర్స్ క్యాంపెయిన్స్ అని కూడా కొన్ని జరుగుతున్నాయి. ఇంతకుముందు పెళ్లిని గ్రాండ్గా చేసుకున్నట్టు ఇందాక అనుకున్నాం కొంతమంది చెప్పడానికి బయటికి రారని, కానీ ఇప్పుడు కాస్త ట్రెండ్ మారుతుంది. ఇప్పుడు ఏంటంటే దాన్ని కూడా ఏది ఇయర్లీ ఇయర్లీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు డివోర్స్ అని, దాన్ని గ్రాండ్గా. దీన్ని ఏమంటారు ఇప్పుడు ఈ ట్రెండ్ని?
అంటే కొత్తగా వింత పాత క్రోత అన్నట్టుగా ఏదైనా ఒకటి క్రియేట్ చేసి దాన్ని ఏదో సెలబ్రేట్ చేసేసి ఇది తప్పు కాదు అని చెప్పుకోవడం కోసం జరిగే ప్రక్రియ ఇది ఇదంతా.
ఓకే,
నేను చేసింది తప్పు కాదు, నా వల్ల ఏం తప్పు జరగలేదు, ఇది ఇప్పుడు కామన్, it's okay అని వ్యాలిడేషన్ కోసం చేసే పనులు ఇవన్నీ. ఇప్పుడు మనం పెళ్ళి అంతమంది ముందు ఎందుకు చేస్తాము, అందరినీ ఎందుకు పిలుస్తాము, ఈ జంట మీ అందరి ముందు ఈ మంత్రాల సాక్షిగా ఒక్కటవుతున్నారు అని సొసైటీకి చెప్తున్నాం మనం.
మనం రీసెంట్గా చూస్తే కూడా ఒక తండ్రి తన కూతురు డివోర్స్ తీసుకున్నందుకు గ్రాండ్గా ఊరేగిస్తూ కూడా తీసుకొచ్చాడు. అలాంటి ఒక ఇన్సిడెంట్ కూడా మనం చూసాం. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదేనండి, అక్కడ మైండ్ సెట్ ఏంటంటే మేము చేసిన పని తప్పు కాదు అని సొసైటీకి చెప్పడం అనమాట. ఆ సోషల్ వ్యాలిడేషన్ కోసం వాళ్ళు దాన్ని అంత గ్రాండ్గా చేస్తున్నారు అంతే.
ఓకే మేడం, ఇక ఈ విషయం ఇంకొక విషయం గురించి, స్ట్రెస్ గురించి మనం మాట్లాడదాం. త్వరలోనే ఎగ్జామ్స్ రాబోతున్నాయి. దీనికి స్టూడెంట్స్కి సంబంధించి ఏం చెప్పగలుగుతారు?
ఒకసారి స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఎగ్జామ్ అనేది లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే. మీ లైఫ్ అంతా ఎగ్జామ్ కాదు, ఎగ్జామే మీ 100% లైఫ్ని డిసైడ్ చేయదు. మార్కులు తక్కువ వస్తే పేరెంట్స్ వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడం, గ్రేడ్స్ గురించి కంపారిజన్, మెయిన్ కంపారిజన్ వల్ల వీళ్ళు స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఏదైనా ఒక పని చేయాలంటే కొంచెం స్ట్రెస్ ఉండడం అవసరమే. ఎలాగా పాజిటివ్ స్ట్రెస్ అంటాం మనం. ఇప్పుడు ఆ పాజిటివ్ స్ట్రెస్ లేకపోతే వీడు కూర్చోడు, చదవడు, ఫోన్ పట్టుకుని గేమ్స్ పట్టుకుని వెళ్ళిపోతాడు.
అంటే ఎగ్జామ్స్ టైంలో ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలంటారు మరి?
ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు, ఏ టైంలో ప్రిపేర్ అవుతున్నారు, ఏ సబ్జెక్ట్కి ఎంత టైం కేటాయిస్తున్నారు మీరు. జనరల్గా ఏం చెప్తారంటే టఫ్ సబ్జెక్ట్స్ని ఎర్లీ మార్నింగ్ చదువుకోవాలి, మీడియం సబ్జెక్ట్స్ని మధ్యాహ్నం చదువుకోవాలి, కొంచెం ఈజీగా గుర్తుండిపోయే వాటిని నైట్ చదువుకోవాలని చెప్తారనమాట. సో ఏ టైంలో ఎలా ప్రిపేర్ అవుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్.
ఈ ఎగ్జామ్ హాల్లో ఈ స్ట్రెస్ని ఎలా మేనేజ్ చేయాలంటారు?
ఫస్ట్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు 5 555 రూల్ అంటాం. 5 సెకండ్స్ ఇన్హేల్ చేసి 5 సెకండ్స్ హోల్డ్ చేసి, ఇది బయటకు ఎవరికి చెప్పక్కర్లేదు మీరు బ్రీతింగ్ చేస్తున్నట్టు, జస్ట్ హాల్లోకి ఎలాగో ఒక 10 నిమిషాల ముందే పంపిస్తారు కాబట్టి 5 సెకండ్స్ ఎక్స్హేల్ చేసి 555 బ్రీతింగ్ చేసుకుంటే నర్వస్ సిస్టమ్ కామ్ అవుతుంది, రిలాక్స్ అయిపోతారు. ముందు మనం ఎంత కామ్గా ఉంటే మనం చదివింది అంత బాగా గుర్తొస్తుంది. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భయపడినప్పుడు మెమరీ ఎఫెక్ట్ అవుతుంది. మెమరీ ఎఫెక్ట్ అవుతే మీరు ఎంత చదివినా ఎంత కష్టపడ్డా ప్రజెంటేషన్ సరిగ్గా రాదు. అది.
సో thank you madam, మా స్టూడియోకి వచ్చి మీరు మరింత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. సో చూశారు కదా, బ్రేకప్ డివోర్స్కి సంబంధించి వాటిని ఎదుర్కొన్నప్పుడు ఆ సిచ్యువేషన్ని ఎలా డీల్ చేయాలన్నది, అలాగే పిల్లలు కూడా స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్స్ అప్పుడు ఎలా వాళ్ళ స్ట్రెస్ నుంచి బయటపడాలి వంటి విషయాల్ని తెలుసుకున్నారు కదా. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ మరో మనోనేత్రంతో మళ్ళీ కలుద్దాం. Keep watching YK news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.